అతడు సినిమాలో ఒక అద్భుతమైన డైలాగ్ ఉంది. తనికెళ్ళ భరణి గారు చెప్తారు, జింకను వేటాడుతున్నప్పుడు పులి ఎంత ప్రశాంతంగా ఉంటుంది, మరదే మనం పులిని వేటాడాలనుకున్నప్పుడు మనం ఇంకెంత ప్రశాంతంగా ఉండాలి అనేది భరణి గారి డైలాగ్. మన శత్రువు తప్పు చేసే అంతవరకు ఓపిక పట్టాలి. మనం ఎంత ఓపిక పట్టగలిగితే శత్రువు తప్పుని తెలుసుకోవడానికి మనకు అంత ఎక్కువ అవకాశం ఉంటుంది. వాడు తప్పు చేస్తున్న సమయంలో మనం రంగంలోకి దిగితే వెంటనే మన శత్రువుని ఓడగొట్టే అవకాశాలు మనకు పుష్కలంగా లభిస్తాయి. అలాంటి కథే మనం ఇప్పుడు వినబోతున్నాం. ప్రతిరోజు ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. మీ విలువైన సమయాన్ని నాకు కొంత కేటాయించండి. అంతకు రెండింతలు తిరిగి ఇవ్వడం నా బాధ్యత. కథలోకి వెళ్ళిపోదాం రండి. ఒక పచ్చని పొలం కాపుకొచ్చింది. ఆ పొలంలో గింజలకు కొదవ ఉండదు కదా అని చెప్పేసి ఒక పక్షి గూడు కట్టుకుంది. గూడు కట్టి గుడ్లు పెట్టింది. గుడ్లు పొదివి పిల్లల్ని కన్నది. పిల్లలు ఆకలికి కేర్ కేర్ మనడం మొదలుపెట్టాయి. పక్షి గూడు విడిచి వెళ్ళి ఆహారం తీసుకొచ్చి పక్షి పిల్లలకు నోట్లో పెట్టాలి. అట్లా గూడు విడిచి వెళ్తున్న సందర్భంలో పంట కోతకొచ్చింది. ఎవరైనా మనుషులు ఇక్కడ నిలబడి ఏదైనా మాట్లాడుకుంటే మీరు అరవకుండా చప్పుడు చేయకుండా జాగ్రత్తగా వినండి. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఆ విషయాన్ని మొత్తం నాకు చెప్పండి అని పిల్లల్ని సముదాయించి పక్షి తిండి గింజల కోసం వెళ్ళింది. పక్షి తిరిగి వచ్చేలోపు ఆ పంట పొలం దగ్గర ఇద్దరు మనుషులు ఏదో మాట్లాడుకున్న మాటలు పక్షి పిల్లలు విన్నాయి. పక్షి ఆహారం తీసుకొని తిరిగి వచ్చింది. ఏంటి సంగతి అని అడిగింది. అప్పుడు పక్షి పిల్లలు అన్నాయి, అమ్మా ఇద్దరు మనుషులు వచ్చిళ్ళు, అరే పంట కోతకొచ్చింది, మన బంధువులందరికీ కబురు పెడదాం, రేపు పొద్దున్నే వచ్చి పంట కోయడం మొదలు పెడతాం అన్నారమ్మా, మాకెంతో భయం వేస్తుంది, ఇప్పుడు ఏం చేద్దామమ్మా, మనము ఈ గూడు ఖాళీ చేసి వెళ్ళిపోదామా, రేపు వాళ్ళు మనుషులు వస్తారు కావచ్చు అని పక్షి పిల్లలు బెంబేలెత్తిపోయాయి, భయపడ్డాయి, ఆందోళనగా తల్లితో వివరించుకున్నాయి. అప్పుడు తల్లి ప్రశాంతంగా విని, ఏం పర్వాలేదు పిల్లలు, వాళ్ళు రేపు పొద్దున ఖచ్చితంగా రారు, మీరు ఏం ఆందోళన చెందకుండా చింతించకుండా ప్రశాంతంగా ఉండండి అని పక్షి నోట్లో తను తెచ్చిన ఆహారం పిల్లల నోట్లో పెట్టేసి వెళ్తూ వెళ్తూ మళ్ళీ సేమ్ ఇదే మాట పిల్లలకు చెప్పి వెళ్ళింది.
తెల్లవారింది, మనుషులు రాలేదు, పంట కోయలేదు. పక్షి పిల్లలు ఎంతో ఆనందపడ్డాయి. అబ్బా, మన అమ్మ చెప్పిన మాట నిజమే, మనుషులు రాలేదు, పంట కోయలేదు, మనం సేఫ్ అని పిల్లలు కేరింతలు మొదలుపెట్టాయి. నేను చెప్పాను కదా పిల్లలు, ఏం కాదు, మీరు ఆందోళన పడకండి, సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను, మన గూడు తీసుకుని వేరే ప్రాంతానికి వెళ్ళిపోదామని. మళ్ళీ పక్షి ఆహారం కోసం వెళ్తూ వెళ్తూ పిల్లలకు ఇదే మాట చెప్పి ఆహారం కోసం వెళ్ళింది. అప్పుడు మళ్ళీ ఇద్దరు మనుషులు వచ్చారు. అరే, నిన్న మన బంధువులందరికీ కబురు పెట్టాం కానీ ఎవ్వరూ రాలేదురా. ఈరోజు మన చుట్టుపక్కల వాళ్ళందరికీ ఈ సమాచారం ఇద్దాం, మన పంట కోతకొచ్చింది, చుట్టుపక్కల వాళ్ళందరినీ పోగేసుకొని వద్దాం, వచ్చి రేపు పొద్దున పంట కోయడం మొదలు పెడదాం అని మాట్లాడుకుని వెళ్ళిపోయారు. మళ్ళీ పిల్లలు, పక్షి పిల్లలు ఆందోళన మొదలుపెట్టాయి. భయం భయంగా తల్లి ఆహారం తీసుకొని రాగానే, అమ్మ అమ్మ ఇది సంగతి, ఇలా జరిగింది, ఇలా అనుకున్నారు అని తల్లితో మొరపెట్టుకున్నాయి. అప్పుడు తల్లి బాగా ఆలోచించి, మరేం పర్లేదు పిల్లలు, వాళ్ళు రేపు కూడా తిరిగి రారు, మన పంట కోయరు, మీరేం ఆందోళన పడకండి అని మళ్ళీ పక్షి ఆహారం కోసం వెళ్ళింది. తెల్లవారి పక్షి చెప్పినట్టుగానే వాళ్ళు పంట కోతకు ఎవ్వరూ రాలేదు. అప్పుడు పక్షి పిల్లలు ఆశ్చర్యపోయాయి. అబ్బా, మా అమ్మ ఇంత తెలివిపరురాలు అని ఆనందపడ్డాయి. మళ్ళీ తెల్లవారు పక్షి ఇదే మాట పక్షి పిల్లలతో చెప్పింది. ఎవరైనా మనుషులు వచ్చి ఏ విషయం మాట్లాడుకున్నా నేను వచ్చిన తర్వాత తప్పకుండా నాకు తెలియజేయండి అంటూ ఆహారం కోసం మళ్ళీ బయలుదేరింది పక్షి. ఈసారి ఇద్దరు మనుషులు అట్లాగే వచ్చారు, మాట్లాడుకుని వెళ్ళిపోయారు. పక్షి పిల్లలు చాలా ప్రశాంతంగా తల్లి వచ్చిన తర్వాత, అమ్మ అమ్మ ఇట్లా ఇద్దరు మనుషులు మళ్ళీ వచ్చిళ్ళు, వచ్చి ఒరేయ్ ముందు రోజు బంధువులను పిలిచాం, ఎవరూ రాలేదు. మొన్న మన చుట్టుపక్కల వాళ్ళని పిలిచాం, ఎవరు రాలేదు. ఇట్లా కుదరదురా, మనమే మన కుటుంబ సభ్యులమే అన్నదమ్ములము, నేను అమ్మ అందరం వచ్చి పంట కోత మొదలు పెడదాం, పదరా రేపు పొద్దున వద్దామని మాట్లాడుకొని వెళ్ళారమ్మా అని చెప్పింది. అయ్యో పిల్లలు, రేపు వాళ్ళు తప్పకుండా పంట కోతకు వస్తారా, మనం ఈ గూడు ఖాళీ చేసి వెళ్ళిపోయే సమయం వచ్చిందిరా, పదండి వెళ్దామని పక్షి ఆ పంట పొలంలో గూడు ఖాళీ చేసి పిల్లల్ని తీసుకొని వేరే ప్రాంతానికి వలస వెళ్ళిపోయింది. వెళుతూ వెళుతూ పిల్లలతో అసలు విషయం చెప్పింది. పిల్లలు, మొదటి రోజు ఇద్దరు మనుషులు వచ్చి బంధువులను పిలుద్దాం అన్నారు. బంధువులు తప్పకుండా సమయానికి అక్కరకు రారు. ఇది ఈ పనుంది, ఆ పనుంది, అయ్యో నేను ఇక్కడికి వెళ్ళాలి, అయ్యో నేను అక్కడికి వెళ్ళాలి అని మన అవసరాన్ని తీర్చకుండా తప్పించుకొని తిరగడానికే ప్రయత్నం చేస్తారా. అలాంటి వారే బంధువులు.
మరి రెండవ రోజు చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి పంట కోద్దామని అన్నారు కదా. చుట్టుపక్కల వాళ్ళు ఈర్ష్యాలులే ఎక్కువగా ఉంటారు. ఒకడు వెళ్తా అన్నా కానీ మరొకడు వాణ్ణి వారించి వెనకకి తీస్తాడు, సహాయం చెయ్యనివాడు. ఇలాంటి వారే పక్కల వాళ్ళు ఎక్కువగా ఉంటారా. కాబట్టి రెండవ రోజు కూడా వాళ్ళు పంట కోయడానికి రాలేదు. ఇక మూడవ రోజు మనమే పొలానికి వచ్చి కోత కోయడం మొదలు పెడదాం అని అన్నారు కదా. ఖచ్చితంగా కుటుంబ సభ్యులైతే పంట కోయడానికి వస్తారు, ఇది జరిగి తీరుతుంది. పిల్లలతో అసలు విషయం చెప్పింది. తెల్లవారి వచ్చి చూస్తే పంట కోత మొదలయ్యింది. అవసరానికి అక్కరకు రారు బంధువులు, అవసరానికి వస్తానన్నా కానీ రానివ్వరు చుట్టుపక్కల వారు. ఎప్పుడైతే తనకు తానుగా సంకల్పించుకొని మన పని మనం చేద్దాం అని ముందుకు వస్తారో అప్పుడే మనం చేయాల్సినటువంటి పని ముందుకు సాగుతుంది. వాళ్ళు మాట్లాడుకున్నటువంటి విషయాన్ని బట్టి తనకు ప్రమాదం ఎంత మేరకు ఉంది అని ఎంతో తెలివిగా ఆలోచించింది పక్షి. ఇలాంటి మంచి అద్భుతమైనటువంటి కథలతో మరోసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.